ప్రొసీజర్ రూమ్ 3కి అయితే వచ్చేసాము. సో మేడం చెప్పండి, ఇది ఏంటి, ఏ ఎక్విప్మెంట్, దేనికి యూస్ చేస్తారు?
సో ఇది ఒక క్యూట్ మిషన్ అండి. This is called as HIFU అంటాము.
ఓకే.
సో హైఫో అంటే high intensity focus ultrasound machine అనమాట. సో ఈ మిషన్తో ఏంటి అంటే మెయిన్లీ మనకి ఎస్థెటిక్ క్లినిక్ కదా ఇదంతా.
Correct.
So natural aesthetic patients వచ్చేటప్పుడు వాళ్ళకి అన్ని విధాలుగా మనం హెల్ప్ చేసుకోవాలి. సో ఫేస్ అంతా తెల్లగా అయిపోయి మంచిగా అయిపోయి, బట్ బాడీలోని ఎక్కడైతే అన్వాంటెడ్ ఫ్యాట్ ఇవన్నీ ఉంటప్పుడు బాధగా ఉంటుంది కదా.
డెఫినెట్లీ ఈ నెక్ ఏరియాలో కానీ చిన్న ఏరియాలో ఉంటుంది యాక్చువల్గా.
సో ఈ అన్వాంటెడ్ ఫ్యాట్ వీటికి వాటికి ఈ మిషన్ బాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో ఎంత థిక్నెస్ ఆఫ్ the fat ఎలా ఉంది ఏంటి అనేది మనకి ఈ మిషన్ ద్వారా తెలుస్తుంది అనమాట.
సో డబుల్ చిన్ అనేది పోతుందా?
యా, డబల్ చిన్కి we can use this machine అనమాట.
ఓకే.
సో ఈ machine not only for double chin, along with that fine లైన్స్కి, సో మిడిల్ ఏజ్లోకి ఎంటర్ అవుతున్న అందరికీ విమెన్కి it's very good boon.
Okay.
So ఇవి ఓన్లీ షార్ట్స్ కింద ఇచ్చి మనం we do it అనమాట.
ఎన్ని సిట్టింగ్స్లో ఉంటుంది ఒకవేళ ఎస్పెషల్ డబుల్ చిన్ అనేది ఇప్పుడు ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు కాబట్టి చాలామంది?
ఈ మిషన్స్కి అండి మనకి యూజువల్గా అయితే 2 షార్ట్స్ సరిపోతాయి.
ఓకే.
సో ఈ 2 షార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ 2 shots will be useful for improving the good tone. So వీటితో పాటు మనం లైపోలైటిక్ ఇంజెక్షన్స్ కూడా ఇస్తామన్నమాట.
Okay.
సో ఇది మన ఆన్ చేశానండి మిషన్ జస్ట్ ఫర్ డెమో కోసం. If you observe ఇక్కడ చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఫోకస్ అయి ఉంది. So this is a high intensity ultrasound scan అనమాట మిషన్.
Okay.
సో హైఫో అంటాము. సో ఈ హైఫో ఏదైతే ఉందో ఈ డెప్త్ బట్టి మనకి సో ఏదైతే ఉందో that will give you the, so ఇట్లా డిఫరెంట్ ఏరియాస్ బట్టి మనకి డిఫరెంట్ ఫిల్టర్స్ ప్రోబ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో వాటి బట్టి మనం షార్ట్స్ ఇస్తాం.
సో ఈ 20, 30 ఇవేంటి మాధవి గారు?
ఇవన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్. సో కొంతమందికి ఏంటంటే ఎక్కువ ఫ్యాట్ ఉండదు, ఎక్కువ రింకిల్స్ ఉండవు, వాళ్ళకి 20 సరిపోతుంది.
Okay. Okay.
ఇంకా ఫిల్టర్స్ ఉంటాయి మనకి. సో ఈ ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫిల్టర్స్లో మనకి డిఫరెంట్ ప్రోబ్స్ ఉంటాయి అన్నమాట.
Okay, done.
సో ఈ ప్రోబ్స్ బట్టి మనకి ఆ డెప్త్ బట్టి we use different filters. ఇది పెద్దది, సో ఇది 30, 40 ఉంటుంది.
ఓకే.
ఇది చిన్నది అనమాట.
So ఏరియాని బట్టి, మన ఫేషియల్ ఏరియాని బట్టి.
ఏరియా వైజ్గా చూసారు కదా, ఇక్కడ చిన్న ఏరియా, ఇది పెద్ద Area.
Yeah. Okay.
So ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ పేషెంట్స్ ఇండికేషన్స్ బట్టి ఈ ఫిల్టర్స్ క్యాట్రిజెస్ అంటాము. వీటిని చాలా కేర్ఫుల్గా మనం హ్యాండిల్ చేసుకోవాలి, because ఇవన్నీ ఎక్స్పెన్సివ్ అనమాట.
Okay.
సో అల్ట్రాసౌండ్ జెల్ మీద పెట్టి పేషెంట్స్కి షార్ట్స్ ఇస్తాం. ఇవన్నీ time very less. So counselling part is very important అనమాట. మెయిన్ ఏంటంటే ఏదో చేసేస్తున్నారు అనే భయం అనేది పేషెంట్స్కి ఉండకూడదు. సో మనకి ఏంటి అంటే డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఇండియా నుంచి వస్తారు. So all clients and near by, especially Telangana నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, కర్ణాటక, తమిళనాడు, అంటే నియర్ బై నేబరింగ్ స్టేట్స్ నుంచి వస్తారనమాట Patients అందరూ వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా.
Okay. దాంతోపాటు మెయింటెనెన్స్ అనేది very important.
Very important, very important.
Patients maintenance అనేది very important.
So ఇది నెక్ లైన్స్కి. సో అంటే బొటాక్స్, ఫిల్లర్స్ ఇవన్నీ వద్దనుకున్నా కూడా వాళ్ళకు కూడా ఇది మిషనరీ బాగా హెల్ప్ చేస్తుంది.
Oh super. So ఆ రింకిల్స్, ఫైన్ లైన్స్ అన్ని పోవడానికి.
యా,
So next will move on to the next machine. So equipment నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది, కొంచెం హెవీగా ఉంది, బీస్ట్ లాగా ఉంది. అసలు దేనికి యూస్ చేస్తారు ఇది?
సో మీరు చెప్పిన టెర్మినాలజీకి బాగా సెట్ అయ్యే మిషన్ ఇది, the beast heavy.
beast.
So heavy పర్సనాలిటీస్కి, హెవీ ఏరియాస్కి బాగా యూజ్ అయ్యే మిషన్ అండి. It's also called as cryolipolysis, also called as cool sculpting అనమాట.
Okay. School sculpting.
so Sculpting అంటే shape. So sculpting terminology, sculpting చేస్తూ ఉంటాం కదా, అట్లాగా ఆడవాళ్ళు ఎస్పెషల్లీ ఇప్పుడు మీకు ఉన్నారు, మీరు చక్కగా స్లిమ్ అండ్ స్మార్ట్గా ఉన్నారు.
అవును.
సో ఇట్లా స్లిమ్ అండ్ స్మార్ట్గా ఉండే వాళ్ళ కోసం ఇది డిజైన్ చేసిన మిషన్ ఇది. It's also important machine అండి.
Okay.
సో వీటికి ఏంటి అంటే మనకి డిఫరెంట్ this టెక్నాలజీలో మన డిఫరెంట్ డిఫరెంట్ కప్స్ ఉంటాయి. సో ఇది సైజ్ 200 అనమాట.
Okay.
So this if you observe, this is size 150.
Size 150.
So each person యొక్క బెల్లీ ఫ్యాట్ బట్టి ఇది మనకి యూజ్ అవుతుంది. So excess belly fat, under ఆర్మ్స్లో fat ఉంటుంది కదా, అక్కడ లూజ్ అయిపోతుంది.
Okay. Okay. చాలా మందికి ఇక్కడ లూజ్గా ఉంటుందని ఎక్కువ కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
సో ఈ పార్ట్లో థైస్ ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రా ఫ్యాటీ థైస్ ఉంటాయి, ఆ థైస్ వాళ్ళకి బంప్స్ దగ్గర వీళ్ళందరికీ this machine is really a boom అనమాట.
So then hour glass shape వచ్చేస్తుంది అంటారా?
సో అంటే వచ్చేస్తుందా అంటే again same coming to maintenance.
It is maintenance of the individual.
So ఇవి కూడా మనం ఎప్పుడు కూడా పేషెంట్స్, ఏ పేషెంట్స్ అయినా కూడా మనం సెలెక్ట్ చేసుకుంటామండి. సో కంప్లీట్లీ బ్యారల్ షేప్గా ఉండి with no basic physical sense exercise ఇవన్నీ లేకుండా that fitness thing లేని వాళ్ళకి ఇవి అంతగా హెల్ప్ అవ్వవు.
Activities కానీ.
సో రెగ్యులర్గా వర్కౌట్స్ చేసి ఎంతో కొంత యోగా చేసుకొని ఎక్సర్సైజ్ చేసుకొని, సపోజ్ మీకు కానీ నాకు కానీ, అంటే ఓవరాల్గా we are all comes to eligible criteria అనమాట.
Okay. To have that perfect idealistic shape అనమాట.
Yes, అంతేగాని Completely BMI మనం బాడీ మాస్ ఇండెక్స్ 30స్లోకి 40స్లోకి వెళ్ళిపోయి నాకు ఫ్యాట్ తీయించేసుకుంటాను మేడం దీంతో అంటే వాళ్ళకి అంత results they'll not be happy అనమాట.
ఓ nice. ఓకే.
సో వెంటనే that thing will come back again. So ఎంచుకునేటప్పుడు mainly stubborn ఫ్యాట్కి this machine is mainly for stubborn ఫ్యాట్స్కి.
Oh wow.
So exercise చేసినా డైటింగ్ చేసినా ఏమి చేసినా వాళ్ళు కొన్ని కొన్ని స్టబర్న్ ఫ్యాట్స్ ఉండిపోతాయి.
కొన్ని ఏరియాస్లో మనం చేయలేము అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ లవ్ హ్యాండిల్స్ అంటుంటారు ఇక్కడ వేస్ట్ దగ్గర.
ఎస్. సో అట్లాంటి స్టబర్న్ ఫ్యాట్స్కి this machine is really boom అనమాట. మన దగ్గర మోడల్స్ కొంతమంది వస్తారు, సెలబ్రిటీస్ వస్తారు, ఫిల్మ్ యాక్టర్స్ వీళ్ళందరూ వస్తారు.
ఓకే.
వచ్చి చక్కగా హాయిగా రిలాక్స్డ్గా పెట్టుకొని ఈ మిషన్ ఏదైతే ఉందో పెట్టేసిన తర్వాత ఇది వైబ్రేషన్ ఏముంటుందండి.
సో వైబ్రేట్ అవుతూ ఉంటుందా అండి? సో ఎన్ని సిట్టింగ్స్ వరకు మనం తీసుకోవాలి దీన్ని ఒకవేళ ఫ్యాట్ రిడక్షన్ చేసుకోవాలనుకుంటే?
సో యూజువల్గా ఏంటంటే 2 సెషన్స్ ఉంటాయండి దీనికి.
ఓకే, 2 సెషన్స్ చాలా.
ఓన్లీ 2 సెషన్స్.
ఓకే.
2 సెషన్స్లో ఒక 30 to 40% fat freeze అయిపోతుంది.
ఓకే.
సో ఈ స్టబర్న్గా ఏదైతే ఫ్యాట్ ఉంటుందో ఇప్పుడు చూసారు కదా ఇక్కడ మీరు మిషన్లోనే. సో మనకి 100, 150, 200, 300 ఉంటుంది. సో ఈ 300 అంటే వెరీ బిగ్ వన్ అనమాట.
Okay.
సో ఈ 200కి మించి పెద్దది ఉంటుంది, అది we have back ఎండ్లో ఉంటుంది.
Okay. Okay. Okay, done.
So బాగా ఒబీస్ పేషెంట్స్కి, స్టబర్న్ ఏరియాస్కి, బెల్లీ ఫ్యాట్ ఎక్కువ ఉండే వాళ్ళకి అది ప్రిఫర్ చేస్తాం.
Okay.
So area వైజ్గా ఎక్కడైతే ఉంటుందో ఆ ఏరియా వైజ్గా ఇట్లాగా సైజు బట్టి ఛానల్స్ బట్టి we do it అనమాట. దీనికి మనకి heart rate monitoring, pulse oximeter కూడా ఉంటుందండి,
సో డెఫినెట్లీ ఉండాలి కదా యాక్చువల్గా ఇవన్నీ.
ఉండాలి.
These are the precautionary things.
so చాలామంది ఏంటి అంటే they get confuse with liposuction with lipolysis, దీంతో కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఇప్పుడు ఇది లైపోలైసిస్ అంటారా?
సో ఇది ఏంటంటే లైపోలైసిస్ కూడా కాదు, it is like fat freezing అనమాట.
ఓకే. సో ఏమవుతుంది ఆ ఫ్యాట్ అంటే?
సో ఫ్యాట్ ఏదైతే ఉందో అది బాగా దగ్గరగా ష్రింక్ అయిపోయి మన ఎలిమినేటివ్ సిస్టమ్ ద్వారా అది బయటికి పాస్ అయిపోద్ది, వేస్ట్ Elimination కింద లింఫాటిక్స్ ద్వారా వెళ్ళిపోతుంది,
Okay. Okay. Through sweat or through excretory.
Excretory method ద్వారా వెళ్ళిపోతుంది. సో అది మనకి హార్మ్లెస్.
Okay, done.
అంటే ఒక్కసారిగా ఏదైతే ఉందో అది మనకి లైపోసక్షన్ లాగా కట్ చేసి ఇంత ఫ్యాట్ అంత పని పంపించాం.
Okay.
So over a period of time that fat will be freezed. అందుకే చేయగానే results Rao. So this also will take about 6 weeks అనమాట.
6 weeks.
ఇందాక మనం చెప్పిన ఈ ఫ్యాట్కి ఎక్కడైతే ఉందో హైఫోకి చెప్పిన దానికి దీనికి రెండుకి కూడా 6 వీక్స్ పడుతుంది.
6 వీక్స్ పడుతుంది.
సో అప్పుడే they appreciate results.
ఆ Results 6 weeks తర్వాత వీళ్ళు అప్రిషియేట్ అనమాట.
వీటికి కొన్ని బెల్లీ ఎక్సర్సైజెస్ చెప్తాము.
ఓకే.
సో బెల్లీ ఎక్సర్సైజెస్ కొంచెం డైట్ చెప్తాం అనమాట. చాలామంది మిడిల్ ఏజ్డ్ ఉమెన్ వీళ్ళందరూ వచ్చేటప్పుడు వాళ్ళకి డైట్ అనేది they don't have the clear cut thing అనమాట. ఇన్ఫ్యాక్ట్ చాలామంది తెలియదు డైట్ అనేది, అన్నీ ఏదో కాస్ట్లీగా తినేస్తే అన్నీ మంచి డైట్ అనుకుంటూ ఉంటారు.
డెఫినెట్లీ. అవును.
సో కార్బోహైడ్రేట్ డైట్స్ ఇవన్నీ తగ్గించుకోమని చెప్తాం, ఫ్యాట్ కంటెంట్స్ కొంచెం తగ్గించుకోమంటాం. సో ఒక చార్ట్ లాగా ఇస్తాం అనమాట వాళ్ళకి.
ఓకే.
ఇస్తూ బిఎంఐ క్యాల్కులేట్ చేస్తూ అబ్డామినల్ సర్కంఫరెన్స్ ఇవన్నీ కూడా, వేస్ట్ సర్కంఫరెన్స్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాతనే we take the patient.
Okay.
So this is excimer laser అండి.
ఓకే.
సో ఇందాక మీకు స్టార్టింగ్ ఇంటర్వ్యూలో స్టార్టింగ్లో I told you no, మన క్లినిక్ ఏంటంటే not only for the aesthetic, it's also for the clinical.
అవును.
So క్లినికల్లో మనకి వైట్ ప్యాచెస్ డిసీజెస్ వస్తారు, విట్లిగో.
విటిలిగో.
సో వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఇది ఎగ్జైమర్ లేజర్ అంటూ ఉంటాం. సో ఈ ఎగ్జైమర్ లేజర్ ఏదైతే ఉందో షార్ట్స్, సో ఈ షార్ట్స్ ల్యాంప్స్కి మనకి బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ ఎగ్జైమర్ లేజర్ ఎక్కడైతే ఉందో ఆ ఏరియాలో షార్ట్స్ కింద ఇస్తాం అనమాట.
ఓకే.
సో ఇక్కడ ఎంత ఎంత అమౌంట్ ఆఫ్ సెకండ్స్కి ఇవ్వాలి, ఎంత ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి, ఇట్లా ఇన్బిల్ట్ సెట్టింగ్స్ ఉంటాయి.
ఓకే.
సో వైట్ ప్యాచెస్ మీద ఎక్కడైతే ఉందో అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ బట్టి ఇస్తాం.
సో వాళ్ళకి సివియారిటీని బట్టి మీరు
సపోజ్ ఓన్లీ చిన్న ప్యాచే ఉందనుకోండి, ఆ చిన్న ప్యాచ్లోనే ఇస్తాం.
దాన్ని మళ్ళీ ఒక హ్యాండిల్.
సో హైడ్ చేసేస్తాం అనమాట, ఏరియా వైజ్గా ఎంత ఉంటే అంత, ఎందుకంటే చుట్టుపక్కల ఏరియాకి ఎక్స్పోజ్ అవ్వకూడదు.
ఓకే. ఓహ్! నైస్. ఓకే.
సో అంత కేర్ఫుల్గా మనం ఏ ప్రొసీజర్ అయినా చేస్తేనే ఓవరాల్గా will be getting good results. Suppose large area white patches ఉన్నాయి, ఒక్కొక్క చోట షార్ట్ ఇవ్వాలంటే కష్టం.
అవును. ఎందుకంటే ఆ స్ప్రెడ్ స్కిన్ అంటేనే స్ప్రెడింగ్ డిసీజ్ అనుకోండి.
అంత ఏరియాకి కొంచెం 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 చేయాలి అంటే టీడియస్ అండ్ బడ్జెట్ కూడా కష్టం అవుతుంది.
ఓకే.
సో వాళ్ళకి మనం వేరేది డిజైన్ చేసాం, that is called as narrow band UV machine. ఇది మనకి ఏంటి అంటే సెలెక్టెడ్గా ఉంటుందండి.
ఓహ్! ఓకే.
సో ఇట్లాగా మనకి రూమ్స్లోని ప్రైవసీగా ఉండేటట్టుగా మనం డిజైన్ చేసి పెడతాము ఇది ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
సో ఈ ఎన్బియూబీ ఛాంబర్ ఏదైతే ఉందో వాళ్ళకి ప్రైవసీగా పేషెంట్ ఏంటంటే బాడీ అంతా కూడా ఎక్స్పోజ్ అవ్వాలి ఎక్కడైతే ఉందో అక్కడ.
ఓకే.
సో అందుకని మనకి దీన్ని ప్రైవసీ ఛాంబర్ కింద డిజైన్ చేసి పెట్టేసాం.
హ్మ్.
సో ఈ ఏరియాలో ఏదైతే ఉందో ఈ లైట్స్ ఎక్స్పోజ్ చేసుకొని మనకి ఇట్లా ఎంత సెట్టింగ్స్ కావాలో ఆ సెట్టింగ్స్ ప్రకారంగా చేసుకోవాలన్నమాట.
ఓకే. సూపర్.
సో ఆ లైట్స్కి ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు ఆ ప్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్యాచెస్ బాగా పిగ్మెంటేషన్ వస్తుంది, సోరియాసిస్ తగ్గుతుంది.
హ్మ్.
ఇవన్నీ దీన్ని యూవీ ఛాంబర్ అని అంటాం.
ఓకే.
గాగుల్స్ ఇస్తాము, పేషెంట్ గాగుల్స్.
ఆ ఒక్కటి పెట్టుకొని
చక్కగా ఆ పేషెంట్ గాగుల్స్ పెట్టేసుకొని లైట్కి ఎక్స్పోజ్ అయిపోతే వాళ్ళకి హార్డ్లీ 1 మినిట్ అండి, ఒక్క నిమిషం 2 నిమిషాలు అంతే.
కాసేపు అలా నిల్చొని ఎంత టైం వరకు అలా నిల్చోవాలి సెషన్? అంతేనా?
ఎగ్జామ్ ఏదైతే seconds, 10 seconds, 30 seconds.
Oh! Super.
Procedure time is very less.
హ్మ్.
అందుకని వీక్లీ 2 టైమ్స్ అట్లా వస్తారు, వచ్చి ఎక్స్పోజ్ చేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
నన్ను కూడా మీట్ అవ్వరు కొన్నిసార్లు, డైరెక్ట్గా స్టాఫ్తోనే కమ్యూనికేట్ చేసి టైం సేవ్ అవ్వడం కోసం వెళ్ళిపోతారు.
Yeah! Of course.
So this is also very good boom అండి. యాజ్ I told you, క్లినికల్గా వీటికి వాటికి అన్నిటికీ హెల్ప్ అవ్వడానికి చేసే మిషనరీ ఇదన్నీ. So one we have seen excimer laser, second one is NBUB therapy excimer check చూసుకున్నాం మనం.
Okay. హుహు. ఓకే.
అండ్ ఇదంతా ఒక ప్యానల్ అనమాట.
ఇది ఓకే, దీనంతా సెటప్.
సెటప్. సో వీటితో పాటు మనకి usually we do for the procedures called is grafting అనమాట. సో విటిలిగో గ్రాఫ్టింగ్ లో మన ఏంటి అంటే మనకి స్కిన్ ఒక భాగం నుంచి తీసి ఇంకో భాగంలో
డోనర్ ఏరియా మనమే సెల్ఫ్ డోనర్
సో దానికి ఏంటి అంటే మనకి ఇంక్యుబేటర్స్ ఇవన్నీ ఉంటాయి, ఛాంబర్స్ ఇవన్నీ. సో ఇంక్యుబేటర్స్ లోని ఆ ఛాంబర్ ఏదైతే ఉందో అది ఆ శాంపుల్ పెట్టి సెల్స్ అని సెపరేట్ చేసి పెడతాం అనమాట.